మెడ్చల్ జిల్లా గట్కేసర్ ప్రేమ పేరుతో పెళ్లి చేసుకుని మోసం చేశాడని ప్రియుడి ఇంటి ముందు బబితా ఆందోళన గట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధి గట్కేసర్ మండలం ఔషాపూర్ గ్రామంలో వైశ్య సామాజిక వర్గానికి చెందిన సాయి అనే వ్యక్తి గౌడ సామాజిక వర్గానికి చెందిన బబిత అనే నన్ను పెళ్లి చేసుకుని మోసం చేశాడని ప్రియుడి ఇంటి ముందు కూర్చుని ఆందోళన గత ఆరు సంవత్సరాలుగా ప్రేమించుకున్నాం సంవత్సరం క్రితం పెళ్లి చేసుకున్నామని అన్నారు విదేశాలకు వెళ్లేందుకు ఎనిమిది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేశానని అన్నారు కుల వివక్షత అడ్డం పెట్టుకుని నిరాకరిస్తున్న ప్రేడి తల్లిదండ్రులు ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగితే ఎంత మొరపెట్టుకున్నా పట్టించుకుని కుల పెద్దలు పోలీసులు మహిళా సంఘాలు నన్ను ఆదుకోవాలని మొరపెట్టుకున్న యువతి నాకు న్యాయం చేయాలని మీడియా సమక్షంలో వేడుకున్నారు జిల్లా గట్కేసర్ మండల్ ఔషాపూర్ గ్రామం నా పేరు బబిత నేను సాయినాథ్ అనే పర్సన్ ఆరు సంవత్సరాల నుండి లవ్ చేసుకున్నాము లవ్ చేసుకున్న తర్వాత సిక్స్ ఇయర్స్ నుండి లవ్ చేసుకుని ఇక్కడ సెటిల్ అవ్వ సెటిల్ అవ్వలేము యూకేకి వెళ్ళి సెటిల్ అవుదాం అనుకున్నాము సెటిల్ అవుదాం అని చెప్పేసి తనకి అమౌంట్ కావాలంటే కూడా వెళ్ళేటప్పుడు ఎయిట్ ల్యాక్స్ హెల్ప్ చేసిన వెళ్ళేటప్పుడు ఇద్దరం కలిసి వెళ్దాం అనుకున్నాం కన్నా వీసా రిజెక్ట్ కావడం వల్ల నేను వెళ్ళలేకపోయినా వెళ్ళలేకపోయినా తను అంటే నేను వెళ్తున్నా కదా నువ్వు తీసుకెళ్ళిపోతా ఇక్కడనే ఉండు వరకు అలా ఈ కి మన ఇద్దరం మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పేసి అబ్బాయి నమ్మల్లా తాళి కట్టిండు కట్టి యూకేకి వెళ్ళినాడు యూకేకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఈ మే ట్వంటీ ఎయిత్కి వచ్చి అందరితోటి చెప్దాము నేను చెప్పి మమ్మీ పేరెంట్స్ని మా పేరెంట్స్ని అందరిని ఒప్పిస్తాను అని చెప్పినారు అందరిని ఒప్పిస్తాను అని చెప్పిన తర్వాత నుండి ఆయన ఫోన్ మొత్తం కలవకుండా చేసినారు వాళ్ళ పేరెంట్స్ ఆ రోజు నుండి మాట్లాడుతున్నారు ఏమని నాకు మాకు సంబంధం లేదంటున్నారు మా అబ్బాయికి నువ్వు తెలియదు అంటున్నారు నేను ఏం చూపించినా అబద్ధాలు అంటున్నారు నేను పెళ్ళి చేసుకున్నా కూడా ఆ పెళ్ళి వెళ్ళదు మేము అసలు చేసుకున్నట్టు గ్యారెంటీ అంది మా అబ్బాయికి నువ్వు ఎవరో తెలవదు అంటే నువ్వు పెళ్ళి ఎట్లా వాళ్ళు నన్ను రివర్స్ క్వశ్చన్ చేస్తున్నారు నేను ఊళ్ళో గ్రామ పెద్దవాళ్ళని అడిగినా ఎవరు సహాయం చేస్తలేరు రోడ్ దగ్గరికి వచ్చినా కూడా ఒక అమ్మాయికి న్యాయం జరిగింది నాకు అన్యాయం జరిగింది నాకు న్యాయం చేయమంటే కూడా ఎవరు చేస్తలేరు పొద్దున సెవెన్ ఓ క్లాక్ వచ్చి రోడ్ మీద వీళ్ళ ఇంటి ముంగట కూర్చున్నా కూడా నన్ను అందరూ నీరే తప్పు నువ్వు ఎందుకు వచ్చినావు అంటున్నారు కానీ నాకు ఒక అమ్మాయి ఉండి నాకు ఎవ్వరు న్యాయం చేస్తలేరు ఆ ప్రూఫ్లు ఉన్నాయి అన్నీ ఉన్నాయి కానీ నా దగ్గర లేవు అబ్బాయి దగ్గర ఉన్నాయి అబ్బాయి దగ్గర ఉన్నాయి నేను అబ్బాయిని పిలిపిస్తే నేను అన్ని ప్రూవ్ చేస్తాను అని నేను చెప్తున్నా కానీ అబ్బాయిని మాత్రం పిలిపించట్లేదు ఏమని అంటే అబ్బాయి వస్తాడు అసలు అబ్బాయి యూకే వెళ్ళాలనుకున్న ప్లానే లేదు మేమిద్దరం కలిసి వెళ్ళిపోదాం అనుకున్నాం యూకేకి అనుకున్న వాళ్ళం ఇప్పుడు నేను ఎందుకు ఎందుకుంటాడు ఆయన నేను పిలిపిమని అడుగుతున్నా పిలిపిమని అడిగితే పన్నెండు తారీఖు రోజు పిలిపిస్తామన్నారు ఈ మంత్ పన్నెండు ఇవాళ పదహారు తారీఖు అయినా పిలిపిస్తలేరు వాళ్ళు పోలీసులు పట్టించుకుంటలేరు ఎవరిని ఎవరు పట్టించుకుంటారు అసలు ఎవరు నాకు న్యాయం అనేది చేస్తలేరు పెద్ద మనుషులు పెద్ద మనుషులు ఇన్ని రోజులు ఆగమన్నారు పెద్ద మనుషులు మాటకి ఆగిన నేను ఆగితే ఆగితే మా ఏమంటారు ఇప్పటికీ కూడా ఆగండి ఇంకా ఆగండి అంటున్నారు కానీ ఇదేమన్నా పెళ్ళికి వచ్చినారా ఫంక్షన్కి వచ్చినారా ఆగండి ఆగండి అని న్యాయం చేయమంటే ఆగండి ఆగండి అంటే ఎవ్వరు ఆగు ఆగుమంటున్నారు కానీ నాకు న్యాయం చేస్తామని మాత్రం ఎవ్వరు అంటలేరు ఆ అబ్బాయికి ఇష్టమే నేను అంటే ఏమంటారు మీ కులం వేరే క్యాస్ట్ వేరే వివక్షత చూపించి వాళ్ళు మమ్మల్ని వేరు చేయాలని చూస్తున్నారు ఆ అబ్బాయికి నేను అంటే ఇష్టమే ఆ అబ్బాయిని విలిపిమని అనుకుంటున్నా ప్రతి ఒక్క మహిళా సంఘానికి నేను చేతులైతే మొక్కుతున్నా నాకు న్యాయం చేయండి న్యాయం చేయకపోతే ఇప్పుడు నా బతి ఆల్రెడీ వీళ్ళ బాధ భరించలేక నేను సూసైడ్ అటెంప్ట్ కూడా చేసిన కానీ వీళ్ళు అది కూడా తీసు మా అమ్మ వాళ్ళు నన్ను బతికిచ్చినారు బతికిచ్చి ఆ అబ్బాయిని పిలిపించి మాట్లాడతామని చెప్పేసి చెప్పినారు ఇప్పుడు అది కూడా పిలిపిస్తలేరు నన్ను నా అన్ని అబద్ధాలే అంటున్నారు నాకు మీరే న్యాయం చేయాలి ప్రతి ఒక్క మహిళా సంఘానికి అందరికీ పేరు పేరున

ఆ అబ్బాయి నీకంటే చిన్న అంట కాదు నేను అబ్బాయి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇద్దరం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాం నేను అందరి ముంగట అది ప్రూవ్ చేసినాక కూడా నువ్వు పెద్ద నీకు ఎందుకు సొసైటీ ఒప్పుకుంటుంది మీ క్యాష్ వేరే ఎట్లా అని చెప్పేసి మళ్ళీ రివర్స్ నన్ను క్వశ్చన్ చేస్తున్నారు ఎక్కడ అమ్మాయిని క్వశ్చన్ చేస్తారు క్యాష్ ఫీలింగ్ తీస్తున్నారు ప్రతిసారి అసలు అమ్మాయిని అడుగుతారా అబ్బాయిని అడుగుతారా ఇంతమంది ముంగట వచ్చి నేను చెప్పినా చెప్పినాక కూడా మా పేరెంట్స్ కి అబ్బాయి కొన్ని ఉంటాయి బయట చెప్పేవి కొన్ని ఉంటాయి నువ్వు ఇవి ఎందుకు చెప్పాలేదు ఇట్లా ఎందుకు చెప్పలేదు ప్రతి ఒక్కరు డీటెయిల్గా చెప్పుమని నన్ను అడుగుతున్నారు మేము గౌట్స్ వాళ్ళు కోమటోళ్ళు ప్రతిసారి క్యాష్ తీస్తున్నారు పైసలు లేనోళ్ళు అని చెప్పేసి మమ్మల్ని తక్కువ చేసి చూపిస్తున్నారు అదే పైసలు కావాలనుకుంటే వాడుకో వాడుకునే ఎప్పుడో వదిలేస్తుంటే మా అట్లా కాదు నేను చెప్పిన మీ పైసలు వద్దు ఏమొద్దు మీ అబ్బాయి మేము పెళ్లి చేసుకొని బయట ఉంటామని చెప్పినా కూడా వాళ్ళు ఇంటలేరు ఏమని అంటే మా అబ్బాయికి ఇష్టం లేదు అంటున్నారు ఆ అబ్బాయికి ఇష్టం ఉంది వీళ్ళే కానిస్తలేరు లాస్ట్ మే ట్వంటీ సెవెంత్ రోజు మాట్లాడాను తర్వాత టూ త్రీ డేస్ తర్వాత ఒకసారి కాల్ చేస్తే నేను బిజీ ఉన్నా తర్వాత కాల్ చేస్తే సండే రోజు అన్నాడు అంతే అప్పటి నుండి ఒక్క మాట లేదు నెంబర్ మొత్తం చేంజ్ చేసినాడు నేను ఈమెయిల్స్ ఈమెయిల్ మాత్రం చేంజ్ చేయలేదు నేను ఈమెయిల్ కి మెసేజ్ చేస్తే ఆ మెయిల్స్ మళ్ళీ వీళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గర ఉందో వాళ్ళ దగ్గర ఉందో నాకు తెలియదు మెయిల్స్ అన్ని వీళ్ళ చూస్తున్నారు చూసినా సరే నేను పెట్టినా పెడితే నువ్వు మా అబ్బాయికి మెసేజ్ ఎందుకు చేస్తున్నావు అని నన్నే రివర్స్ క్వశ్చన్ చేసినారు ఎందుకు చేయాలి నేను నన్ను పెళ్లి చేసుకున్నాడు నా హస్బెండ్కి నేను కాకపోతే ఓవర్ సార్ మెసేజ్ నేను కాకపోతే ఎవరు అడుగుతారు అసలు ఏమైంది అని నేను ఏం చెప్పాలి ఆయన ఉన్నాడా పోయినాడా ఏమైంది అని చెప్పేసి నేను ఎట్లా అడగాలి అందుకే నేను మెసేజ్ చేసిన ఎందుకు నన్ను రివర్స్ నన్నే అడుగుతున్నాను మరి పిలిపియండి నా తప్పు ఉంటే నా తప్పు ప్రూవ్ చేయండి అని నేను అడుగుతున్నా వాళ్ళు పిలిపిస్తలేరు ఇప్పుడు మూడు నెలలు అవుతుంది మూడు నెలల నుండి ఇంకా ఆగండి ఇంకా ఆగండి అంటే నాకు న్యాయం ఎప్పుడు జరుగుతుంది ఎప్పుడు ఆ అబ్బాయి వస్తాడు వెళ్ళేటప్పుడు క్యాష్ ఇచ్చినాను ఇంకొకటి కొంచెం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉంటే అవి చేశాను ఏమంట నేను విప్రోలో జాబ్ చేస్తాను కాబట్టి పర్సనల్ లోన్ కింద తీసుకొని ఇచ్చినాను హెల్ప్ చేసిన లెటర్ ఫైవ్ ల్యాక్ ఫైవ్ ఫస్ట్ ఇచ్చాను తర్వాత త్రీ